మనం మిడిల్ క్లాస్ వాళ్ళం, మనకు డబ్బు అవసరం, మనీ సంపాదించాలి, rich అవ్వాలి, తప్పేం లేదు, మనం అవ్వాల్సిందే. కానీ ఈ ప్రాసెస్లో మనం చాలా ఒత్తిడి తీసుకుంటాం, మనం చాలా బర్న్అవుట్ అవుతున్నాం. ఆ రేస్లో, ఆ కార్పొరేట్ రేస్లో పరిగెత్తుతూనే ఉన్నాం, చాలా కష్టపడుతున్నాం. ఇంకొకటి, వచ్చిన డబ్బుని డబుల్ ఎలా చేయాలి, ట్రిపుల్ ఎలా చేయాలి, తొందరగా rich ఎలా అవ్వాలో అని స్టాక్ ఆప్షన్స్లో పెడుతున్నాం, మల్టీ లెవెల్ మార్కెటింగ్లో చేస్తున్నాం, betting apps పెడుతున్నాం, క్రిప్టోలో, అలా డిఫరెంట్ డిఫరెంట్ ఆన్లైన్ ప్లాట్ఫామ్లో పెడుతున్నాం. కానీ ఒక్క తప్పు, ఒకటే ఒక్క తప్పు, ఒక్క మిస్టేక్ మనని జీరో చేస్తుంది. నేను కూడా కొన్ని తప్పులు చేశాను, చేతులు ఘోరంగా కాల్చుకున్నాను. అందుకే ఈ వీడియో చేస్తున్నాను, స్లోగా rich ఎలా అవ్వాలి, మెల్లిగా ధనవంతులం ఎలా అవ్వాలి. నమస్కారం మోంక్స్, ఈలోపు ప్లీజ్ సబ్స్క్రైబ్, thank you. కొందరు మాత్రమే ఓవర్ నైట్ rich అయిపోతారు, క్విక్గా rich అవుతారు, కానీ అందరూ అవ్వలేరు. అది మనం గ్రహించాలి. ఫస్ట్ టెన్ ల్యాక్స్ సంపాదించడం కష్టం. ఒకసారి టెన్ ల్యాక్స్ వచ్చిన తర్వాత ఎవ్రీ టూ త్రీ ఇయర్స్కి డబుల్ చేయొచ్చు. అదే కాంపౌండింగ్. కాంపౌండింగ్ అనేదే ఇక్కడ ఉన్న మంత్రం. రోజులు కాదు, నెలలు కాదు, సంవత్సరాలు పడుతుంది. ఇది టీ ట్వంటీ మ్యాచ్ కాదు, ఇది test match. So every two three ఇయర్స్లో మనం కాంపౌండింగ్ చేయొచ్చు. Number one is real estate. మనము ఒక అసెట్ క్రియేట్ చేసి అసెట్ మనకి ఎవ్రీ మంత్ డబ్బులు ఇస్తూ ఉండాలి. అండ్ ఓవర్ ఏ టైం దాని వాల్యూ కూడా పెరుగుతుంది. సో ఫస్ట్ వన్ బిహెచ్కేతో స్టార్ట్ చేయండి. ఒక వన్ బిహెచ్కే తీసుకోండి, అది మీకు డబ్బులు ఇస్తూ ఉంటుంది ఎవ్రీ మంత్, అండ్ దాని వాల్యూ కూడా పెరుగుతుంది. అలా two three four assets create చేయండి. ఇంకోటి, ఈ అసెట్స్ని మనము మానిటైజ్ చేసి లోన్ కూడా తీసుకోవచ్చు, లెవరేజ్ చేసుకోవచ్చు, అండ్ ఇంకా బిల్డ్ చేయొచ్చు మన network. Number two is stocks. Day trading కాదు, ఆప్షన్ ట్రేడింగ్ అస్సలే కాదు. ఒక్క మిస్టేక్ మనం జీరో చేసేస్తుంది. మనము ఫైండ్ అవుట్ చేయాలి compounding companies. Every year fifteen percent, eighteen percent, twenty percent year on year growth అయ్యే కంపెనీస్ని ఫైండ్ అవుట్ చేయాలి. అలాంటి కొన్ని కొన్ని కంపెనీస్ ఉన్నాయి, వాటిని ఐడెంటిఫై చేసి దాంట్లో మనం ఇన్వెస్ట్ చేయాలి, షేర్స్ తీసుకోవాలి. మనం పడుకున్నా కూడా మన మనీ మన కోసం పనిచేస్తూనే ఉంటుంది, గ్రోత్ అవుతూ ఉంటుంది. Number three is startups. ఇది కొంచెం రిస్కీ. ఇదిలో స్టార్టప్స్ని ఐడెంటిఫై చేయాలి, ఆ స్టార్టప్స్ ఓనర్స్తో మాట్లాడాలి, దాని గురించి కనుక్కోవాలి, దాంట్లో ఇన్వెస్ట్ చేయాలి. స్టార్టప్ గ్రోత్ చాలా ట్రిమెండస్గా ఉంటుంది, కానీ చాలా రిస్క్తో కూడిన వ్యవహారం. మీరు ప్లీజ్ డ్యూ డిలిజెన్స్ చేయండి, వాళ్ళతో మాట్లాడండి, జాగ్రత్తగా కొంచెం ఇన్వెస్ట్ చేయండి, అది తొందరగా పెరుగుతుంది మీకోసం. మనం తక్కువ మిస్టేక్ చేస్తాం, మనము తొందరపడము, అందుకే విన్ అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. మనకు తెలుసు పేషెన్స్తో కాంపౌండింగ్ అవుతుందని, అందుకే స్ట్రెస్ తీసుకోము, ఆరామ్సే హాయిగా ఉంటాం. లైఫ్లో మనీతో పాటు అన్ని ఆస్పెక్ట్స్లో మనం కాంపౌండింగ్ చేస్తాం, మనం గ్రో అవుతాం, మన మనీ గ్రో అవుతుంది, స్లోగా rich అవుతాం, మెల్లిగా ధనవంతులం అవుతాం. డియర్ మాంక్స్, స్లోగా rich అవడానికి మీ దగ్గర ఇంకేమైనా ఐడియాస్ ఉంటే కమెంట్లో రాయండి. మనందరం కలిసిమెలిసి హ్యాపీగా ఆనందంగా ఇంక్రిమెంట్ చేసుకుంటూ కాంపౌండింగ్ చేసుకుంటూ rich అవుదాం, మెల్లిగా ధనవంతులం అవుదాం. ప్లీజ్ సబ్స్క్రైబ్, మిత్రులందరితో షేర్ చేయండి. Thank you so much.